నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ స్వీయవర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Shri Matangi Rajashyamala trust founder and chairman Brahmasri Nishanth Sharma Avadhani గారు. నమస్కారం గురువుగారు.
మహాదేవ తల్లి.
ఎలా ఉన్నారు గురువుగారు?
బాగున్నారమ్మా.
మిమ్మల్ని చూడడం చాలా సంతోషంగా ఉంది గురువుగారు ఈరోజైతే.
దేనికి రమ్మా?
ఎప్పుడూ మీరు మా ఆడియన్స్ కోసం ఎప్పుడూ పరిహారాలు, వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉండటం కోసమే చెప్తూ ఉంటారు కదా, దాని గురించి గురువుగారు ఈరోజు ఏం కొత్తగా ఏం చెప్పబోతున్నారా అని నాకైతే ఉత్సాహంగా ఉంది.
సంతోషం తల్లి.
ఈరోజు గురువుగారు మఖ నక్షత్రం, మఖా నక్షత్రంలో పుట్టిన వారి గుణ స్వభావాలు ఎలా ఉంటాయి వివరించండి గురువుగారు.
అద్భుతంగా తల్లి. Magha నక్షత్రం అనేటువంటి వారు, మఖా నక్షత్రంలో జన్మించిన వారికి కేతు అధిపతి తల్లి. నవగ్రహాలలో అన్నిటికంటే ఆఖరైనటువంటి వాడు కేతువు. అంటే రాహు కేతువులు ఇద్దరు కూడా ఒకటే మధ్యస్థితిగతుల్లో ఉండేటువంటి వారు. ఎందుకంటే రాహు యొక్క తలకు సర్పం పెట్టారు, రాహు యొక్క శరీరానికి సర్పం పెట్టేశారు. అందుకే రాహు ఒకడే కాకపోతే కేతువుగా మారాడు. రాహు కేతువులు అశ్విని నక్షత్రానికి ఉన్న మఖా నక్షత్రానికి అంతా ఒకటే పోలికలు, ఒకటే పోలికలు. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మఖా నక్షత్రం వారు కష్టజీవులు తల్లి. వారికి ఉండే ఓపిక భూదేవి తల్లికి ఉండే అంత ఓపిక ఉంటుంది. భూమి మనమందరినీ నిల్చొని ఒక్క చేతితో ఎలా మోస్తూ ఉంటుందో మఖా నక్షత్రంలో జన్మించిన వారికి కూడా అంతటి ఫలితం ఉంటుంది. అంతటి ఓపిక వారి జీవితంలో ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే కొన్ని లగ్న కుండలి స్వభావాల వల్ల కొద్దిగా వ్యత్యాసం ఉంటుంది. ఆ వ్యత్యాసం కోపానికి కావచ్చు. కా వీళ్ళు ఎక్కువగా కోపానికి రారు తల్లి. అంత తొందరగా కోపానికి వచ్చే వ్యక్తులు కాదు. ప్రళయం వస్తున్నా కూడా వాళ్ళకు కోపం రాదు.
అంటే శాంత స్వభావులు.
శాంత స్వభావులు. ఇక వాళ్ళకి ఎప్పుడైతే ఓపిక నశిస్తుందో అప్పుడే క్షణితకాల కోపము అంటారు. ఇంకా వాళ్ళు కష్టపడే తీరు తల్లి అసలు అది వర్ణించడం వర్ణాతీతం, వర్ణించడమే వర్ణాతీతం వాళ్ళకు. ఎందుకనంటే వారు ఒక్కొక్కటి ఎలా అంటే ఒక నిండు గర్భవతి ఏ విధంగా అయితే కష్టపడుతూ ఉంటారో వారి జీవితం కూడా అలా కష్టపడుతూనే ఉంటారు. మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా పిల్లలైనా. విన్నారా? అయితే వీళ్ళకు ఏంటి అంటే ధనపరంగా ఎక్కువగా వ్యామోహ అనేటువంటిది ఉండదు.
అడిగిన వాళ్ళకి ఇచ్చేస్తూనే ఉంటారు. మళ్ళీ ఎవరికైనా ఇచ్చారనుకో అవి తిరిగి రావడం అసాధ్యం వీళ్ళకు. మఖా నక్షత్రం వారికి వీరు ఎవరైతే డబ్బులు కడతారో అవి తిరిగి మళ్ళీ మన దగ్గరికి రావడానికి అసాధ్యం. విన్నారా తల్లి? అయితే ఈ మఖా నక్షత్రంలో ఇంకో గొప్ప గుణం ఏంటి అని అంటే, తన కడుపు నిండకపోయినా ఎదుటి వ్యక్తి యొక్క కడుపుని నింపేటువంటి ఒక గొప్ప శక్తి మఖా నక్షత్రంది. ధనపరంగా ఆలోచి, ఎందుకంటే ఈ మఖా నక్షత్రంలో ఉండేవారు నేను బాగుపడడం కంటే ఎదుటివాడు బాగుపడితే నాకు అదే తృప్తి, నేను తిన్నదానికంటే ఎదుటి వ్యక్తికి పెడితే నాకు చాలు అదే తృప్తి, ఏముండదు తల్లి.
అంతకు మించి ఇంకేం కావాలి గురువుగారు?
అంతటి మంచి స్వభావమైన,
ఏమీ పట్టుకెళ్ళలేం కదా ఇంకా.
అవును తల్లి, అలాంటి స్వభావమే ఈ మఖా నక్షత్రం వారు. రాశి సింహరాశి.
హ్మ్.
ఇంకా సింహం ఎలా ఉంటుంది తల్లి?
చాలా గాంభీర్యంగా ఉంటుంది.
గాంభీర్యంగా ఉంటుంది. అందరు అనుకుంటారు సింహరాశి ఏమైంది అని అనుకుంటారు. కానీ సింహరాశికి ఉండేటువంటి మంచి మనసు ఏ నక్షత్రం వారికి ఉండదు, ఏ రాశుల వారికి లేదు. ఎంతో గొప్ప మనసు. ఇప్పుడు నువ్వు కూడా సింహం చూడు తల్లి, కోపం వస్తేనే అడవిని అల్లకల్లోలం చేస్తుంది. అవునా?
అవును.
అందరూ దాన్ని చూసి భయపడతారు. ప్రతి ఒక్క పశువు, మనుషులు ప్రతి ఒక్కరు భయపడతారు. కానీ అది ఏమి తెలవని విధంగా నడుచుకుంటూ పోతుంది. దానికి తిక్క రేగినప్పుడు మాత్రమే అది ఎదుటి వ్యక్తి యొక్క పని పట్టడానికి వస్తుంది. అవునా?
హ్మ్. అవును.
అందుకోసమే సింహ ఈ సింహరాశి వారు యథావిధిగా చూసుకొని పోతే అన్ని రకాల సమస్యలు అనేటువంటివి వాళ్లకు తొలగిపోతాయి. సింహరాశి వారు ఏంటి అని అంటే ఎక్కువగా వారు ధరించాల్సింది నల్ల పసుపు అని ఉంటుంది తల్లి.
హ్మ్.
నల్ల పసుపు. ఈ నల్ల పసుపు ఎలా అంటే ఇది అందరు గంధం అనుకుంటారు, కానీ గంధం కాదు తల్లి ఇది నల్ల పసుపు అనేది.
హ్మ్.
ఇది కాస్త ఇలా తీయాలి. కొన్ని వాటర్ తెప్పిస్తారా? అది ఉన్నది కదా, అది ఇప్పుడు నీకు చేతిలో వేశా కదా తల్లి, అది ఎంతగా వాసన రాదు. వాస్తవానికి ఏంటి అని అంటే ఈ నల్ల పసుపు అనేది బయట మనకు నల్ల పసుపు కూడా దొరుకుతుంది.
హ్మ్. అవును గురువుగారు.
పూజా స్టోర్లలో ఎండిపోయిన నల్ల పసుపులు పెడతారు. దాన్ని ఏం చేయాలి? సానలో పెట్టి గంధము నూరాలి.
హ్మ్.
గంధము నూరి అది పెట్టుకోవాలి. కాకపోతే మేమేం చేసాము, ఆ పసుపుని అంతా సేకరించి దంచి వస్త్రగాయం పట్టి పొడి తయారు చేశాము.
హ్మ్.
పొడి తయారు చేశాం కదా తల్లి, ఒకసారి నీ చేతిలో ఆ రెండు చుక్కల నీళ్లు వేసుకో. రెండు చుక్కలు
ఎర్రగా ఉన్నాయి స్వామి నీళ్ళు.
నీళ్ళు ఎర్రగా అవుతున్నాయా?
హ్మ్. ఎర్రగా అయితున్నాయి.
అది కూడా ఎర్రగైందా? ఇప్పుడు ఆ బొట్టు పెట్టుకో తల్లి. చేయగడుకోయిగా. అది నల్ల పసుపు యొక్క బొట్టు. మళ్ళీ నీళ్ళు కూడా ఏ రంగులో వస్తున్నాయి తల్లి?
హ్మ్. ఎర్రగా అయితున్నాయి.
ఎర్రగా అవుతున్నాయా?
హ్మ్.
పసుపు తత్వం విన్నా? ఇది నల్ల పసుపు పెట్టుకునే బొట్టు విధానం. అందరు అది గంధం అనుకుంటారు. నల్ల పసుపు అనేది గంధము కాదు.
అది ఒక బొట్టు, గంధపు లాంటి బొట్టు.
బొట్టు పెట్టుకోండి.
విన్నారా? దీన్ని ఎవరైతే ధ ధరిస్తారో వారి ఇంట్లో కుబేరు తాండవమాడతాడు అనేటువంటిది శాస్త్ర విధిలోనే మనకుంది. శాస్త్రపరంగా ఈ కుంకుమను ఎవరైతే ధరిస్తారో, ఈ నల్ల పసుపుని, నల్ల కుంకుమను ఎవరైతే ధరిస్తారో వారి ఇంటికి కుబేరుడు అడుగడుగునా వస్తూనే ఉంటాడు. ఇప్పుడు ఏది మన వెంకటేశ్వర స్వామి వారు ఎవరు కప్పున్నాడు?
కుబేరుడికి.
ఎప్పుడు వచ్చి తీసుకుపోతాడు? వైకుంఠ ఏకాదశి వచ్చినప్పుడు విమానంలో వచ్చేసేసి వెంకటేశ్వర స్వామి సంపాదించిందంతా తాను తీసుకొని పోతూ ఉంటాడు. అవునా? ఈ కుబేరగా నల్ల పసుపులో కుబేరుడు కొలువై ఉంటాడు. దాన్ని ఎవరైతే ధరిస్తారో వారి ఇంట్లోకి కుబేరుడు అడుగు పెట్టేసి వాళ్ళకి కావాల్సినటువంటి ధన కనక వస్తు వాహనాలు కూడా అందింపజేసే ఏకైక బొట్టే నల్ల పసుపు.
మరి ఇది ఎలా ఆర్డర్ చేసుకోవాలి గురుగారు? అంటే ఇది బయట ఎక్కడా దొరకదు, మార్కెట్లో దొరకదు.
బయట ఎక్కడా దొరకదు తల్లి. అవునమ్మా.
మరి ఒరిజినల్ కూడా బయట అవైలబుల్ ఉండట్లేదు. ఒరిజినల్ పెట్టుకుంటేనే ఫలితం ఉంటుంది కాబట్టి మీరే ఆ మార్గం కూడా చెప్పేసేయండి.
ఏముంది తల్లి, కింద నెంబర్ వేస్తారు కదా, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు ఆర్డర్ పెడితే వారికి ఇది మనం పంపించడం జరుగుతుంది. వాళ్ళ ఇంటికి కొరియర్ చేయడం కూడా జరుగుతుంది. దూర ప్రాంతాల వారికి మాత్రము ఆర్డర్తో పాటు మనం కొరియర్ ఛార్జెస్ కూడా తీసుకుంటాము తల్లి. దీనికి ఉండే విలువ కంటే కొరియర్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రాగా తీసుకుంటాము. విన్నారా? దూర ప్రాంతం వరకు అలా చేస్తాము. ఎవరికి కావాల్సి వచ్చినా ఈ కింద నెంబర్కి వారు ఫోన్ చేస్తే సరిపోతుంది.
ఈ బొట్టు పెట్టుకుని గురువుగారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వాళ్ళకి ఇంకా మంచి జరుగుతుంది గురువుగారు?
Magha నక్షత్రం వారా తల్లి, ఈ బొట్టు పెట్టుకున్న తర్వాత వారు చేసుకునేటువంటి పరిహారం ఏంటిదయ్యా అంటే, ఉదయం పూట ఇంట్లో ఖడ్గమాలా స్తోత్రాన్ని చదవడం చాలా ముఖ్యం. ఇప్పుడు చదవలేని వారు ఉంటారు కదా, ఇప్పుడు ఎలాగో మనకు యూట్యూబ్ అవి ఇవి ఎలాగో అన్నీ ఉన్నాయి కాబట్టి ఖడ్గమాలా స్తోత్రాన్ని ఎప్పటికప్పుడు వారు గనక అది వినుకుంటూ ఉన్నా చదువుకుంటూ ఉన్నా వారికి ఉండే శత్రుబాధలు కానీ లక్ష్మీ బాధలు కానీ సంపూర్ణ నివారణ అనేటువంటిది జరుగుతుంది తల్లి. అన్నారు ఖచ్చితంగా.
తప్పకుండా గురువుగారు. చక్కటి పరిహారాలు, వాళ్ళు ధరించవలసిన కుంకుమ విశేషాలు తెలియచేసినందుకు ధన్యవాదాలు గురువుగారు. నమస్కారం.
మహాదేవ తల్లి.